Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం లేచి దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినము ఉజ్జీవంతో, ఆత్మతో, శక్తితో, బలముతో ఒక దినాన్ని ప్రోత్సహించి దేవుడే మనం నడిపిస్తూ ఉండగా దేవుని వాగ్దానం చూడడానికి సిద్ధపడుతూ ఉన్నారా? మరి ఈ దినము దేవుడు ఏ బలపరిచే వాగ్దానం ఇచ్చి మనల్ని లేపుతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి యెషయా గ్రంథము 43వ అధ్యాయము 18, 19 వచనాలు చూద్దాం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు, అద్భుతాలు చేసేవాడు. నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారుల్లో నదులు పార చేయుచున్నాను. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు, ఎంత ఆశ్చర్యకరుడు, సూచక్రియలు జరిగించేవాడు, మహత్కార్యాలు చేసేవాడు. నీ గత జీవితంలో ఎన్ని జరిగినవో, ఏం జరిగినవో వాటిని జ్ఞాపకం చేసుకోవద్దని చెప్తున్నాడు. పూర్వకాలం ఏ సంగతులు జరిగినాయో అవన్నీ కూడా తలంచుకోవద్దని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నేను నూతన క్రియ చేయబోతున్నా, అది ఇప్పుడే జరుగుతుంది. నీవు ప్రార్థిస్తే, నీవు నమ్మితే, నీవు అంగీకరిస్తే ఇప్పుడే నేను ఆ కార్యం చేస్తా, ఇప్పుడే నీ పట్ల ద్వారాలు తెరుస్తాను. ఎందుకంటే నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయువాడను, నేను ఎడారుల్లో నదులు పారచేయువాడను అని దేవుడు మనకు సెలవిస్తూ ఉండగా, ఈరోజు మనం నమ్ముకున్న దేవుడు అద్భుతకరుడు, అరణ్యంలో నదులు పారజేస్తాడు. ఆ ఎడారుల్లో మంచి నీటి ఊటలు, మంచి దారులను నీ కొరకు నా కొరకు సిద్ధపరిచే దేవుడే మన దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎవరి పట్ల అన్నా తెరిచాడా అంటే హాగరు మనకు తెలుసు. ఎందుకంటే హాగరు తన కుమారుణ్ణి అబ్రహాం పంపివేసినప్పుడు, వారు బయటకు వచ్చేసినప్పుడు మరి బెహర్షెబా అరణ్యంలోకి తను వెళ్ళిపోయి వేదనతో ఎడారుల్లో ఎంతగానో ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉన్న సమయంలో తన కన్నీరును చూసి, తన కుమారుని యొక్క కన్నీరును చూసి దేవాతి దేవుడు తన దూతను పంపించి మాట్లాడతాడు. ఏమని? వెళ్ళు, ఏం భయపడొద్దు, నీ కుమారుని బహుజనంగా నేను మారుస్తాను, మంచి గొప్పవానిగా లేవనెత్తుతాను, నేను నీ కుమారునికి తోడై ఉంటాను, నీ ముందే మంచి నీళ్ల ఊట ఉంది, చక్కగా నీళ్లు త్రాగమని దేవుడు సహాయం చేసినట్లుగా ఈరోజు తన దూతను పంపించి ఏ రీతిగా హాగరుని లేవనెత్తాడో అదే రీతిగా ఈరోజు దైవజనుల ద్వారా, మా ద్వారా దేవుడు తన దూతగా నీ యొద్దకు పంపించి నిన్ను లేపుతున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. నిన్ను గమనిస్తున్న దేవుడు, నీ బిడ్డల జీవితాన్ని గమనిస్తున్న దేవుడు, నీ భర్త జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, ఆర్థిక పరిస్థితుల్ని, నీ అప్పుల బంధకాల్ని, నీకున్న ప్రతి విషయాన్ని, నీ ఉద్యోగం, వివాహము, నీకున్న సమస్తము, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ చదువుల గురించి, నీకున్న సమస్తాన్ని, వృత్తి వ్యాపారాల గురించి సమస్తాన్ని గమనించిన దేవుడే ఈరోజు నీకు బలమైన వాగ్దానం ఇస్తున్నాడు. హాగరుకే కృప చూపినప్పుడు మనందరం ఆయన స్వరక్తంతో కొన్నవారం, వెల ఇచ్చిన వారం, వెల ఇచ్చి కొనుక్కున్నాడు ఆయన. తన రక్తంతో మనల్ని కొనుక్కున్నాడు. ఆయన ప్రియ కుమారులం, కుమార్తెలం. మన పట్ల ఎంత కృప చూపుతాడు, ఇంకా గొప్ప కృప చూపుతాడు దేవుని బిడ్డలారా. కాబట్టి అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు నూతన క్రియలు చేయబోతున్నాడు, అద్భుతాలు చేయబోతున్నాడు. అది ఇప్పుడే జరుగునట్లుగా దేవుడు సహాయం చేయబోతూ ఉండగా దేనిని బట్టి కృంగిపోవద్దు, కుమిలిపోవద్దు. నీ ముందే ఉంది ఆశీర్వాదం అంతా. దేవుడు జలగల ఊటలు అంటే అద్భుతమైన ప్రవహిస్తూనే ఉంటాయి నీ దీవెన, నీ ఆశీర్వాదం. అటువంటి గొప్ప కార్యాన్ని మన దేవుడు జరిగించే దేవుడు. దేవుని బిడ్డలారా, నీ చీకటిని దేవుడు వెలుగా మార్చడానికి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం అందరం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినం మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం వారు సొంతం చేసుకుంటున్నారో వారి పట్ల నూతన క్రియ జరిగించయ్యా. నూతన ఆలోచన, నూతన కృపతో జరగవలసిన కార్యాలన్నీ జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఎడారుల్లో, అరణ్యంలో నీటి ఊటలు, మంచి రహదారులను వారికి ఏర్పరిచి మార్గాలన్నీ తెరిచి ప్రయాణం చేస్తున్న వారికి క్షేమము ప్రభువా, వృత్తి వ్యాపారాల అభివృద్ధి, ఎంతమంది గర్భఫలం, భూఫలం, వారి పాడి పశువులన్నీ దీవెనకరంగా మార్చండి. చదువు లేని వారికి చదువు, జ్ఞానం లేని వారికి జ్ఞానం, వివేచన లేని వారికి వివేచన. ఎంతమంది వారి యొక్క అనారోగ్య పరిస్థితులను బట్టి కృంగిపోతున్నారు, కుమిలిపోతున్నారు, నూతన ఆరోగ్యం ఇచ్చి లేపి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులు సొంతం చేయండి. మంచిగా లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ రోజంతా మీకు బ్లెస్సింగ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a blessed day. Amen.